నమస్తే, ఎవరు?
సార్, బేలపేట గోపాలపేట రెవెన్యూలో మోసం చేసి పాస్ పుస్తకం ఎక్కించుకున్న అతని గురించి కంప్లైంట్ పెట్టా సార్.
ఎక్కడ ఉంది పాస్బుక్ ఇప్పుడు?
సార్, గోపాలపేట.
అచ్చా.
అయితే సార్, మరి నేను మా వాళ్ళు ఇక్కడ ఎంఆర్ఓ వాళ్ళు ఇక్కడికి రమ్మన్నారు సార్. పొద్దున 9ంటికల్లా గోపాలపేట రమ్మన్నారు విచారణ కోసం. 9ంటికి వచ్చి కూర్చున్నా సార్, ఇంతవరకు వాళ్ళు ఎవరు రాలేదు సార్.
అచ్చా, రాలేదు.
రాలేదు సార్. వస్తున్నాం వస్తున్నాం అంటున్నారు, రావట్లేదు.
నాకు వాట్సాప్ లో రాసి ఒక మెసేజ్ రాసింది, నేను చూస్తాను. ఇది మండలం నేమ్, ఊరు పేరు.
సార్.
మీ నాకు ఒక వాట్సాప్ చేయండి. వాట్సాప్ లో రాసి మీకు ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మీ అప్లికేషన్ నంబర్, కొంచెం డీటెయిల్స్ గురించి ఇన్ఫర్మేషన్ నాకు రాసింది, నేను చూస్తాను ఇది ఇదైనా ఎందుకు రాలేదు.
మీరు పంపిన లెటర్ మేరకే రమ్మన్నారు.
ఓకే.
మీరు పంపిన లెటర్ మేరకే నన్ను రమ్మన్నారు సార్ ఈరోజు ఇక్కడికి.
ఎంక్వైరీ.
అది లెటర్ ఒక ఫోటో క్లిక్ చేసి నాకు వాట్సాప్ లో ఫార్వర్డ్ చేయడం.
సరే సార్.
ఓకే.
సార్, సరే.
Thank.
అయితే చెప్తే రాను అని చెప్పేసి అంటే వాళ్ళని పిలిపించారు సార్ ముందు. ఇప్పుడు ఎంఆర్ గారు ముందు పిలిపిస్తే వాళ్ళు ఏమన్నారంటే, మేము రాలేమండి ఇప్పుడు నాకు ఇది ఏదో అని వాళ్ళ బాధ ఏందో సార్కి చెప్పారు.
సార్. సార్.
చెప్పేసరికి మళ్ళీ ఏం చేయాలంటే వాళ్ళ కాగితాలు ఏమైనా ఉంటే తీసుకుని రమ్మని చెప్పి సార్ వాళ్ళని చెప్పారు విచారణకి.
సార్.
కాగితాలు విచారణ చేస్తున్నా అన్నారు.
సార్.
మళ్ళీ చేసిన తర్వాత మీకు ఒక రోజు కబుర్ చేస్తాను ఏమైనా ఉంటే.
సార్.
అది సార్ చెప్పమన్నారు అదే మాట.
మరి ఇప్పుడు బయలుదేరి రమ్మంటారు.
మీరు ఫోన్ చేస్తున్నారు కాబట్టి
సార్, నేను 9ంటికి వచ్చా సార్, ఇప్పటివరకు ఇక్కడే ఉన్నా మీ ఫోన్ కోసం.
వెళ్ళండి అమ్మా, ఏమైనా ఉంటే మీకు కబుర్ చేస్తాం ముందే.
సరే సార్.
ఓకేనమ్మా.
సరే సార్.
ఇప్పుడు ముందు విషయం అయితే అది, ఆయన ఏదో ఒక గోడ ఆయన ఏదో ఎవరో ఫోన్లో మాట్లాడారంటే ఆయన రికార్డ్ చేసి మళ్ళీ అది నాకు అక్కడ వస్తే కొడతారు చంపేస్తారు అనే మాట అనేది ఆయన చూపించారు వాళ్ళు. మా సార్కి వినిపించారు. వినిపించి మీ కాగితాలు ఏమున్నాయని అడిగారు సార్ వాళ్ళని. ఇంట్లో ఉన్నాయని ఏమున్నాయో తెచ్చి సాయంత్రం ఇవ్వమని చెప్పారు ఒక మాట. సాయంత్రం రేపు పొద్దున్న తెచ్చిస్తారు సార్.
మాకు నోటీస్ వేయండి సార్, మేము ఎప్పుడు రావాలన్నా నోటీస్ పంపండి సార్ మాకు ఎప్పుడైనా.
ఒకసారి కాగితాలు చూసిన తర్వాత ఏం చేయమంటే అది చేస్తాం. సరేనమ్మా.
నోటీస్ పంపించండి సార్ మాకు ఎప్పుడైనా.
అమ్మా
నోటీస్ పంపించండి, ఎప్పుడు అనేది నోటీస్ పంపించండి.
సార్ అమ్మా, నేను డైరెక్ట్ సార్ నోటీస్ పంపించమంటారా? ఇప్పుడు చెప్పారు కదా, ఇప్పుడు సార్ చెప్పారు కాబట్టి సార్ ఏం చేయమంటే చేస్తా.
సార్.
నా పై అధికారిని మీరు నోటీస్ పంపించండి సార్ అని అనలే కదమ్మా నేను.
సార్. సార్.
అట్లా సారు ఇష్టాన్ని బట్టి ఏం చేయమంటే అది చేస్తా.
సరే సార్.
మంచిదమ్మా.
నమస్తే అండి, నా పేరు మంగతాయి, తల్లాడ మండలానికి చెందిన వడవల్లి నాగేశ్వరరావు అనే అతను, అతన్ని కూడా మీసాల నాగేశ్వరరావు అంటారు. ఇక్కడ వాడు గోపాలపేట పరిధిలో 3 ఎకరాల పొలం ఎక్కించుకొని పాసు పుస్తకాలు, దొంగ పాసు పుస్తకాలు పొంది దాని మీద లోన్లు తీసుకొని నేను అక్కడ ఉంది ఇక్కడ ఉంది అని చెప్పి వాడు ఇది చేశాడు. వాడు తీసుకున్న పొలం దగ్గరకు వచ్చాను. ఇక్కడికి వచ్చి వాళ్ళ వీళ్ళని అడిగితే వాడికి ఏమీ లేదు, వాడు ఎవడు అని చెప్పి అందరూ అడుగుతున్నారు. వాడు దొంగ పాస్ పుస్తకాలు పొంది బ్యాంకులకు వెళ్ళి బ్యాంకులో లోన్లు తీసుకొని నానా ఇది చేసి, వాళ్ళ నాన్న పేరు రామారావు, వాళ్ళ అమ్మ పేరు భారతి. నేను వాడు నా తమ్ముడే. వాడికి నేను వాళ్ళ పెదనాన్న నా దగ్గర 15 సంవత్సరాల పాటు పనిచేశారు. ఆ చొప్పున బావ చనిపోయారు 2010లో. 2021లో నీకు లోన్ ఇప్పిస్తాను, నీకు లేబర్ ఇన్సూరెన్స్ ఇప్పిస్తానని చెప్పి 1,00,000 రూపాయలు కట్టించుకొని ఇప్పటి వరకు కూడా నేను కట్టిన 1,00,000 రూపాయలు ఇవ్వకుండా 6,30,000 ఇప్పిస్తానని చెప్పి అవి కూడా ఇప్పించకుండా నన్ను రచ్చకెక్కించి, నన్ను రోడ్డుకెక్కించి నా ఇల్లు పోవడానికి కారణం వాడే. వాడు చాలా దొంగ పనులు చేశాడు. లక్ష్మీ కళ్యాణ లక్ష్మి అని అయ్యని ఇయ్యని చాలా, నేను ఎవటోండి, నాకు 2019 నుంచి 4,016 రూపాయలు లెక్క నేను వికలాంగుడిని అని చెప్పి లైఫ్ లాంగ్ సర్టిఫికెట్ తీసుకొని వాడు వికలాంగులు పింఛను పొందుకుంటూ ప్రభుత్వాన్ని మోసం చేస్తూ ఇలా చేసుకుంటూ వచ్చాడు. నేను వెయ్యి డబ్బులు అని అడిగితే నా మీద ఇది చేసి నేను ఇవ్వను పో, ఏం చేసుకుంటావు చేసుకో అని చెప్పి అన్నారు. ఈ విషయం మీద నేను తల్లా స్టేషన్లో కేసు పెట్టాను. ఎస్ఐ గారు పిలిపించి మాట్లాడారు. మీరు ఏం చేసుకుంటారు చేసుకోండి, నాకు ఇవ్వలేదు, మీరేం ఏం చేద్దాం చేసుకోండి అన్నట్టుగా ఎస్ఐ గారు కూడా సమాధానం చెబుతున్నాడు. వాడు పెద్ద ఫ్రాడ్ గాడు, వాడు పెద్ద వేస్ట్ గాడు, నా కొంప ముంచింది వాడు. ఆ ఎదవను వడ్ర గురుగాడు అనే ఎదవను పట్టుకొని వాడు వీడు ఇద్దరు కలిసి, వీడేమో నన్ను అరిచాడు, వాడేమో ఒక మహిళ ఒక వెంకటగిరి ఎస్సీ ఆమెని పట్టుకొని ఆమె కొంప కూడా నాశనం చేసి ఆమెను కూడా కోర్టుల పాలు చేసి ఆమెను కూడా రోడ్లంబడి తిప్పుకుంటూ నన్ను కూడా రోడ్లంబడి తిప్పుకుంటూ నానా హింసలు పెడుతున్నాడు. వీడిని ప్రభుత్వం చాలా మోసం చేస్తున్నారు, కానీ ఎవరు ఇది చేయట్లేదు. చాలా ఉన్నాయి వాడు చేసేవి. నేను వాళ్ళ ఇంటికి ఆదివారం ఆదివారం వెళ్ళేదాన్ని. వాడి ఇంట్లో దొంగ ముద్దర్లు, పచ్చంకు పెన్నులు, మరి ట్రాన్స్ఫరీ నోట్లు చాలా ఉన్నాయి. నేను చాలా చాలా చూశాను. వాడు నాకు చాలా అన్యాయం చేశాడు కాబట్టి వాడు బతుకు మొత్తం బయట చేయడం జరిగింది. పాపం ఆవిడ కూడా కోర్టుల చుట్టూ అటు ఇటు తిరుగుతుంది. ఆమెకి కులం సర్టిఫికెట్ లేకుండా, వాళ్ళ అబ్బాయి చదువుకి సర్టిఫికెట్ లేకుండా వాళ్ళ అబ్బాయిని నాశనం చేశాడు, ఆమె నాశనం చేసి కోర్టుల చుట్టూ తిప్పుతున్నాడు. నా ఇల్లు పోవడానికి కారణం వాడే. ఆ ఎదవకి ఎదవ పెట్టుబడి పెట్టి, వీడు నా తమ్ముడే, ఆ ఎదవకి ఎదవ పెట్టుబడి పెట్టి నా కొంప నిలువను చేసి నన్ను రోడ్డు పాలు ఎక్కడానికి కారణం వీడే. నన్ను చాలా ఇబ్బందులు పెడుతున్నాడు. నేను సంవత్సరం నుంచి కట్టుబట్టలతో బయటకు వచ్చి నేను ఎళ్ళమ్మటి వాళ్ళ ఎళ్ళమ్మటి వండుకుంటూ నేను చాలా అన్యాయం అయిపోయాను. నన్ను అన్యాయం చేసింది వీడే. వీడిని వాడిని ఇద్దరిని కలిసి చాలా ఇబ్బందులు పెడుతున్నారు కాబట్టి నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. రావు నా తమ్ముడే. ఈరోజు ఎంఆర్ఓ వాళ్ళు గోపాలపేట పరిధిలో వాడు పొలం కోసం ఎంక్వైరీకి వస్తే వాడు చేపించుకున్న 3 ఎకరాల పొలం వాడిది కాదని తెలిసింది. కందుల బాలస్వామి, కందుల సెల్వరాజు అనే వాళ్ళదట. వాళ్ళు లబ్బున ఏడుస్తున్నారు, అది 3 ఎకరాల పొలం వీళ్ళు వాళ్ళది ఎక్కించుకున్నారని. వాళ్ళ పొలం వాళ్ళకి ఇప్పించి వాళ్ళకి న్యాయం చేయవలసిందిగా కోరుతున్నా.
సార్. మరి నాకు సపోర్ట్గా ఉండి నేను అన్యాయం అయిపోయానని చెప్పి నేను నాకు సపోర్ట్గా ఉండి నాకు న్యాయం చేసే వాళ్ళ మీద 50 లక్షలు 50 లక్షలు 2 సార్లు 2 50 లక్షలు పరువు నష్టం దావాల క్రితం దావాలని నాకు నా కింద నా ద్వారా పనిచేసే సార్లకి 50 లక్షలు నోటీసులు పంపించడం జరుగుతుంది. వాళ్ళు ఎలాంటి అన్యాయం చేయలేదు సార్. వీడు వాళ్ళ మీద పసిగట్టి లేనిపోని అన్ని కలిపి కోర్టు నుంచి 50 లక్షలు 50 లక్షలు, గురుగాడి విషయంలో 50 లక్షలు, తర్వాత మళ్ళీ ఈ మేసాలోడి విషయంలో 50 లక్షలు, ఇంకోసార్లకి నోటీసులు కోర్టు నుంచి నోటీసులు పంపించడం. వాడు పెద్ద దొంగ. ఆ దొంగని ఇచ్చేసి నాకు న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నా. పెద్ద దొంగ ఆ కందుల బాలరాజు, కందుల సెలవరాజు అనే వాళ్ళది 3 ఎకరాల పొలం ఎక్కించుకొని వీడు దొంగ ఈ రిజిస్ట్రేషన్ చేయించుకొని లోన్లు తేవడం అవి ఇవి జరుగుతున్నాయి. వాళ్ళ పొలం వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళకి న్యాయం చేయాల్సిందిగా. నేను వికలాంగుణ్ణి, నాకు అది ఇరిగింది ఇది ఇరిగింది అని చెప్పి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి 2019లో నేను వికలాంగుడిని అనుకుంటూ 2019 నుంచి ఇప్పటి వరకు వికలాంగుని పింఛను పొందుతూ 4016 రూపాయలు పొందుతూ వీడు ప్రభుత్వాన్ని మోసం చేసి కళ్యాణ లక్ష్మి డబ్బులు మీకు సగం మాకు సగం అని వాళ్ళకి 30 వాళ్ళకి 50,000 ఇచ్చి వీడు 80,000 ఉంచుకొని అలా చేసి మా ఇంటికి వచ్చి అక్క నేను న్యాయం చేస్తా మీకు, బావా చనిపోయారు, నేను ఇవ్వాలనన్నా చనిపోయినట్టుగా చేసి నేను మీకు లోన్ ఇన్సూరెన్స్ కింద 6,30,000 ఇప్పిస్తానని చెప్పి నా దగ్గర 1,00,000 రూపాయలు తీసుకొని ఇంతవరకు ఏమీ లేదు. ఏంది అని అడిగితే నువ్వు నాకు కట్టలేదు, నువ్వేం చేస్తావు ఏం చేస్తావు చేసుకో అని చెప్పి నన్ను చాలా ఇది చేసిండు. ఎస్టీ మహిళ ఒక ఆమెను దగ్గర తీసుకొని తన ఫ్రెండ్ భార్యని మోసం చేసి ఆమెను పెళ్లి చేసుకొని అతన్ని చంపేసి ఆమెను పెళ్లి చేసుకొని ఆమె ఏదో పెళ్లి చేసుకుని విడిపోయిన తర్వాత ఆమె సర్టిఫికేట్ పొలం సర్టిఫికేట్ తీసేసి ఆమె పొలం తీసేసి వాళ్ళ అబ్బాయి చదువు లేకుండా వాళ్ళ అబ్బాయి సర్టిఫికేట్ తీసేసి ఆమెను రోడ్డు ఎక్కించి కోర్టుల చుట్టూ తిప్పుకుంటూ నన్ను అంతకంటే ఇది చేసుకుంటూ ఒడ్రోడు సావాసం బట్టి వాడు వీడు ఒకటై వాడేమో దాన్ని మోసం చేశాడు, వీడేమో నన్ను మోసం చేసి మమ్మల్ని కోర్టు చుట్టూ తిరుక్కుంటూ మమ్మల్ని నానా తిప్పలు పెడుతున్నారు. మాకెవరైనా సపోర్ట్ వస్తే వాళ్ళ మీద లేనిపోని కంప్లైంట్లు తీసుకుంటూ కోర్టుల నుంచి దావాలు మాకు పరువు నష్టం దావా అది ఇది అని చెప్పి నాకు సపోర్ట్గా ఉన్న వాళ్ళ మీద కోర్టు నుంచి దావాలు పంపించడం జరుగుతుంది. అలాంటి ఎదవల్ని చేసే పని చేయండి అని కోరుకుంటున్నా.